హాయ్ అండి. ఈరోజైతే మా మామయ్య కొడుకు ఎంగేజ్మెంట్ ఉందండి. మరి అందరం కలిసి ఊరికి పోతున్నాము. వెహికల్ తీసుకున్నామండి, పెద్ద వెహికల్. మాది పెద్ద ఫ్యామిలీ, అందుకని పెద్ద వెహికల్ వచ్చింది. కార్లు అయితే పట్టవని వెహికల్ పెద్ద వెహికల్ తీసుకున్నామండి. మా ఫ్యామిలీలో అందరు కలిసిపోతున్నామండి ఎంగేజ్మెంట్కి. అక్కడ పెళ్లి కూతురు వాళ్ళు కూడా ఎదురు చూస్తున్నారు, కానీ నైటు పోతున్నామండి. ఇంకా పొద్దుగాల ప్రయాణం కావాలనుకున్నాం, కానీ ఇంకా వాళ్ళు వీళ్ళు వాళ్ళు వీళ్ళు ప్రయాణం అయ్యేసరికి ఈ టైం అయిందండి. ఇంకా ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు ఎక్కుతున్నామండి మా వెహికల్ అయితే. మా పిల్లలందరూ హ్యాపీగా ఉన్నారు, చాలా చాలా సంతోషంగా ఎక్కుతున్నారు అందరము. వచ్చేటప్పుడు చూడాలి, అందరూ ఎలబడిపోయి ఉంటారు. ఫస్ట్ పోయేటప్పుడు కదా చాలా హుషారుగా పోతున్నాము. అలాగే మా అమ్మ, మా అక్క వాళ్ళు, మా మామయ్య పిల్లలు, ఇంకా మా అక్క కోడళ్ళు, అలాగే మా ఫ్యామిలీలో చాలామంది అండి. చెప్పాలంటే మా మామయ్య భార్యలు, మా అత్తళ్ళు అందరం కలిసి పోతున్నాము. ఇట్లా ఫ్యామిలీతో పోతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. బాగా ఎంజాయ్గా పోయినామండి. పాటలు పెట్టుకొని మంచి మంచి సాంగ్స్ పెట్టుకొని పోతున్నాను. నేనే హాయ్ చెప్తున్నా చూడండి. మా పాప అయితే నా ముఖానికే తీస్తుంది వీడియో. మరి నా పక్కన కూర్చున్నది అయితే మా మామయ్య పిల్లలండి వీళ్ళంతా. ఇప్పుడు వీళ్ళ తమ్మునికేనండి పోయేది ఎంగేజ్మెంట్కి ఈరోజు. ఇంకా ఎంగేజ్మెంట్ దగ్గర కూడా మీకు వీడియో చూపిస్తానండి. ఇంకా చాలా బాగుంటుంది విలేజ్ అయినా కానీ, విలేజ్ లాగా ఉండదు, చాలా బాగుంటుంది ఊరైతే. నైట్ కదండి పోయింది, అందుకని నైట్ పోయినాం కదా అందరము. ఎప్పుడైనా ఎంగేజ్మెంట్ అయినా తాంబూలమైనా నైట్ పూట చేస్తారండి, పగలైతే చేయకూడదు కదా. అందుకని ఫస్ట్ తాంబూలం పెట్టిన తర్వాత ఆ తర్వాత ఎంగేజ్మెంట్ చేసినారు. పోవడం అయితే 3 గంటలకి పైనే పట్టిందండి, 3 గంటలన్నర పట్టింది. చాలా దూరం ఊరు. మీకు ఊరు పేరు అయితే చెప్పలేదు కదా, ఊరు పేరు అయితే మంత్రాలయం అండి. మంత్రాలయం కాడ నాగలదిన్న.
వీడియో తీస్తున్నామండి. అందరూ బాగా పిల్లలకైతే నిద్రకు కూడా వచ్చినారు. కానీ బాగా ఊరికి పోయే సంబరంలోనే బాగా హ్యాపీగా ఆడుకున్నారు. వచ్చేటప్పుడైతే అందరూ నిద్రపోయినామండి, ఎవరు మెలుకోలేదు. కానీ చలి ఎక్కువ పెట్టింది. మేము వచ్చేసరికి తెల్లవారుజామున 4 అయిందండి. ఇంకా పొద్దున పోదురంటే లేదు పోవాలని అప్పుడే తిరిగేసి వచ్చినామండి. తెల్లగా బాగా తెల్లారిపోయేటప్పుడు వచ్చేసినామండి అందరం ఇంటికి. తాంబూలం జరుగుతుందండి. ఫస్ట్ తాంబూలం పెట్టిన తర్వాత ఇక పెళ్ళి చేస్తారు. అయిపోయినాక ఎంగేజ్మెంట్ అండి. ఎంగేజ్మెంట్ తర్వాత పెళ్ళి. ఆ పెళ్ళి కూడా తొందరగానే పెట్టుకున్నారండి. ఎంగేజ్మెంట్ అయిపోయినాక పెళ్ళి తొందరగానే ఉందండి. ఇప్పుడు ముహూర్తాలు మంచి ముహూర్తాలు ఉన్నాయి కదా, అందుకని. ఒకసారి చూడండి, తాంబూలం పెడుతున్నారు పెళ్లి కూతురికి. తోడు పెళ్లి కూతురు ఉంది, ఇద్దరు ముసుగులు వేసుకున్నారు. ఇట్లా పెద్దవాళ్ళంతా కూర్చొని, ఇట్లా పెద్దవాళ్ళంతా చుట్టూ కూర్చొని ఇంకా ఆకులు ఒక్క పెళ్ళు అన్నీ ముందరేసి పెళ్లి కూతురికి పూలదండ వేసి తాంబూలం పెడతారండి. తాంబూలం తర్వాత ఎంగేజ్మెంట్ చేస్తారు, రింగులు మార్పిస్తారు, అలాగే దండలు మార్పిస్తారు. ఎంగేజ్మెంట్ ఫంక్షన్ అంటే ఇంక అందరికీ తెలుసు, ఆ తాంబూలం అంటేనే కొందరికి తెలీదు, అందుకని చెప్తున్నా. ఇది ఒడి నించడం అంటారండి, తాంబూలం అంటారు, ఒడి నించడం అంటారు. అలాగే 5 మంది నించాలండి ఒడి. ఫస్ట్ మనం పెళ్ళికొడుకు తరపు నుంచి పోయినాం కాబట్టి ఫస్ట్ పెళ్ళికొడుకు వాళ్ళే నించాలి.
అలాగే చాలా లేట్ అయిందని తొందర తొందరగా చేసినారండి ఫంక్షన్ అయితే. మేము పోయేసరికి బాగా లేట్ అయింది. దూరం ఊరు కదా, దగ్గర ఊరు కాదు కదా, చాలా దూరం ఊరు. ఇక తాంబూలం అయిపోయినాక ఇంక ఎంగేజ్మెంటు, అలాగే రింగులు మార్పేయడం అవన్నీ ఉన్నాయండి ఫంక్షన్లోన. అలాగే అందరు ఫోటో దిగుతున్నారు, కానీ లేట్ అవుతుందని తొందర తొందరగా చేసేసినామండి. ఇప్పుడైతే ఒడి నించుతున్నారండి. ఒడి నించిన తర్వాత ఇప్పుడు ఒడి నించుతున్నారండి. ఒడి నించిన తర్వాత మనకి ఎంగేజ్మెంట్ చేస్తారండి. 5 మంది అయినా 9 మంది అయినా అలా 11 మంది అయినా నించాలి, కానీ 5 మందే నించినారండి. ఇక్కడ నించే వాళ్ళంతా మా అత్త వాళ్ళండి, మామ భార్యలు, మామూలు ముగ్గురండి మాకు, మేనమామలు. ఇంకా చిన్నాన్న పెదనాన్న పిల్లలు అయితే చాలా మంది ఉన్నారు, 7 మంది ఉన్నారు. వాళ్ళతో కలుపుకుంటే మాకు 10 మంది మామూలు. అక్కడ నించేదైతే మేనత్త అండి. పెళ్లి కూతురు మేనత్త కూడా నించాలి కదా, అందుకని ఆ పాప కూడా నించుతుంది. అలాగే టైం అయితే చాలా ఎక్కువైందండి. అందరు గబగబా అండి, బాగా ఆకలి ఉన్నారు. కొందరు అన్నం భోంచేసినామండి మేమైతే రాగానే. వస్తేనే పాపం లేటు అయ్యి వస్తున్నారని వాళ్ళు కూడా వేడి వేడిగా అప్పుడప్పుడే చేసినారు. చలిలో వస్తున్నారని వేడి వేడిగా చేసినారండి. ఫుడ్ అయితే అన్నీ వేడి వేడిగా ఉన్నాయి. మేము వెహికల్ దిగే లోపలే బాగా నిప్పులు ఉన్నాయి. నిప్పుల దగ్గర పోయి కూర్చున్నాము, పొయ్యి దగ్గర పోయి. ఇంకా చలి ఎక్కువ ఉంది కదా, అందులోనే మేము ఎవరు చలికోట్లు అవేం తీసుకుపోలేదు. తెలియదు అంత చలి పెడుతుందని. అక్కడ పోయినాక చలి ఎక్కువ అయిపోయింది. ఇక్కడ అంత చలి లేదు మాకెళ్ళి, కానీ అక్కడ నాగలదిన్న దగ్గరికి పోయేసరికి చలి ఎక్కువ పెట్టింది. ఇంకా పొయ్యి కాడ కూర్చున్నామండి అందరము. ఇంకా చలి పెట్టిన వాళ్ళ కొంతసేపు బాగా పొయ్యి దగ్గర కూర్చొని వెచ్చగున్నాక ఆ తర్వాత భోంచేసినాము. భోంచేసిన తర్వాత ఇక్కడికి వచ్చినాము. అంతలోపల పెళ్లి కూతురు రెడీ చేయించినారు. ఇక్కడికి వచ్చేసినాము ఇంకా ఫంక్షన్ కాడికి.
ఇంకా తాంబూలం అయిపోయిన వెంబడనే ఎంగేజ్మెంట్ చేసినారండి. మీకు ఎంగేజ్మెంట్ వీడియో కూడా పెడతాను. ఇంకా ఎంగేజ్మెంట్ అయిపోయినాక ఆ చలికి తట్టుకోలేక మళ్ళీ ఎంబడే వెహికల్ ఎక్కేసినామండి. పాపం వాళ్ళు పొద్దున పోదు అన్నారు, మేమే వినలేదు. అందరం ఎక్కి ఫుల్ నిద్రపోయినామండి. ఎప్పుడు వచ్చినామో ఏమో కూడా తెలియదు. వచ్చేసరికి 4 అయింది టైము. ఇంకా వెహికల్ ఎక్కేసరికి పాపం బెడ్షీట్లు తీసుకున్నామండి మేము మా పెళ్ళికూతురు వాళ్ళ దగ్గర. పెళ్ళికూతురు వాళ్ళు మాకు బంధువులేనండి, మా తమ్ముని బిడ్డనే. అందరం కలిసి బెడ్షీట్లు ఇప్పించుకున్నామండి. 2-3 బెడ్షీట్లు ఇప్పించుకొని కప్పుకున్నాము. కప్పుకునే వాళ్ళు, ఇంకా కప్పుకొని వాళ్ళు మాత్రం చలికి ముదురుకొని వచ్చినాము. అందరం అట్లనే వచ్చినాము. ఇంకా ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగిందండి. నిజంగా ఇట్లా పోతే ఎంత చలి ఉన్నా, ఎంత గాలి ఉన్నా, వాన ఉన్నా కానీ సంతోషం అనిపిస్తుంది కదా, ఏది లెక్క పెట్టకుండా పోతాము. మరి మీ ఫ్యామిలీలో కూడా అంతేనండి? మా ఫ్యామిలీలో అయితే అంతేనండి. ఏదైనా సరే అందరం కలిసిపోయి చాలా సంతోషంగా చేసుకుంటాము. అందరి ఫ్యామిలీలు కూడా అలాగే చేసుకోవాలి. ఇక పెళ్ళి కూతుర్ని 5 మంది పట్టుకొని లేపినారండి. లేపి తనకి ఎంగేజ్మెంట్కి మళ్ళా చీర, ఎంగేజ్మెంట్ చీర కట్టేయాలండి ఇప్పుడు. ఇక్కడైతే మా పిల్లలు కూర్చున్నారండి. మా పెద్ద పాప, మా అల్లుడు బాబుని ఎత్తుకొని కూర్చున్నారు. ఇంకా అదే వచ్చేటప్పుడు తీసినానండి వీడియో. ఎట్లా నిద్ర పోయినారో ఒకసారి చూడండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.